యాభై రెండవ సంకీర్తన. ఈ యాభై రెండవ సంకీర్తన ప్రియులారా, భక్తుడైనటువంటి దావీదు రచించినటువంటి ఒక అద్భుతమైన దైవ ధ్యానం ఇది. తన బాధను దేవునితో చెప్పుకుంటూ ధ్యానపూర్వకంగా రాసినటువంటి ఒక అద్భుతమైన కీర్తన. ప్రధాన గాయకునికి ఎదోమీయుడైన దోయేగుకు సౌలు నొద్ద నుండి వచ్చి దావీదు అబీమెలెకు ఇంటికి వచ్చినాడని అతనితో చెప్పి నప్పుడు దావీదు రచించిన దైవ ధ్యానము. దావీదు ఒక పక్కన సౌలు తరుగుతూ ఉన్నాడు. సౌలు తరవడం అంటే ఎక్కడైనా దొరికితే దావీదును చంపేద్దాం అని తిరుగుతున్నాడు. అలాంటి పరిస్థితుల్లో ప్రియులరా, ఒక దైవజనుడు, ఒక ప్రవక్త, ఒక యాజకుని ఇంటి దగ్గర తన తలదాచుకున్నాడు ఒక ప్రాంతానికి వెళ్ళి. ఆ విషయం సౌలు యొక్క పనివాడైనటువంటి పెద్ద పనివాడమాట. సౌలు సౌలు దగ్గర పనిచేసే వారిలో ఇతను ఒక పెద్ద పని వాళ్ళందరికీ ఒక పెద్ద. అతని పేరే ప్రియులరా దొయోగు. దొయోగు ఇతను సౌలు దగ్గర పనిచేసేవాడు. దావీదు ఫలానా చోట ఉన్నాడు అనే సంగతి సౌలుకు చారా వేస్తూ ఉన్నాడు ఈ విషయాన్ని. అప్పుడు ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. ఈ మాటలు ఎక్కడ ఉంటాయంటే మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాలు మనం చదివితే అక్కడ మనకి ఈ యొక్క స్టోరీ, ఈ నేపథ్యం అంతా మనకు అక్కడ దొరుకుతుంది. యాభై రెండవ అధ్యాయంలో ఉన్నటువంటి ఈ సంకీర్తనలో ఉన్నటువంటి నేపథ్యం అంతా మనకి మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది వచనాలు మనం చూస్తే అక్కడ మనకి కనిపెడుతూ ఉంటుంది. వినండి, ఎవరినైతే నమ్ముతాడో వాడే మోసం చేస్తూ ఉన్నటువంటి దినాలు. అది ఇప్పుడే కాదు, అప్పటి నుంచి కూడా వస్తున్నవే, అప్పటి నుంచి కూడా వస్తున్నవే. నమ్మిన వాడే మోసం చేస్తూ ఉంటాడు. ఎవరినైతే నమ్మి మనం ఒక మాట చెప్తామో వాడే మొత్తం పాడు చేస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితులు ప్రియులరా, రహస్యంగా ఉంచాల్సిన విషయాలను ఏమండి పబ్లిసిటీ చేసేటువంటి వ్యక్తులు వాళ్ళు. అప్పుడు దావీదు రాస్తూ ఉన్నాడు కదా ఈ మాట, శూరుడా, చేసిన క్రియను బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును. మోసము చేయువాడా. ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అని అంటే, నువ్వు యుద్ధరంగంలో గొప్ప పనోడివే, పని వాళ్ళందరి మీద పెద్దగా ఉన్న ఒక సైన్యాధిపతి హోదాలో ఉండొచ్చు. శూరుడా, చేసిన దానిని బట్టి నువ్వు ఎందుకు అతిశయపడుతున్నావు? ఏదో నేను గొప్ప పని చేశాను అన్నట్లుగా. ఒక నీతిమంతుణ్ణి, ఒక దైవ ఆత్మాభిషేకము కలిగిన వాణ్ణి రాజుగా దేవుడే నియమించి ఉంటే పట్టాభిషేకం పొందవలసిన వ్యక్తిని నువ్వు ఏం చేద్దామనుకుంటున్నావంటే హతమార్చాలనుకుంటున్నావు. శూరుడా, నువ్వు చేసిన దాన్ని బట్టి ఎందుకు అతిశయిస్తున్నావు? ఏమండి, మోసము చేయువాడా అని మాట్లాడుతూ వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనము చేయనుద్దేశించుచున్నది. నీవనుకుంటున్నావు నేనేదో గొప్ప పని చేశానని, నువ్వు అనుకుంటున్నావు నేనేదో ఒక దేశాన్ని ఉద్ధరించానని. ఒక నీతిమంతుణ్ణి సౌలు చేతికి అప్పగిస్తున్నావు. ఇదేదో గొప్ప పెద్ద గొప్ప వింత. సౌలు ఏం చేస్తాడు? మా ఉంటే హారం ఇస్తాడేమో, వజ్రాలు ఇస్తాడేమో, లేకపోతే నీ పని ఇంకా కొంచెం పెంచుతాడేమో. శూరుడా, నువ్వు చేసిన దాన్ని బట్టి ఏదో అతిశయిస్తున్నావు నీవు. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, న్యాయం తీర్చేవాడైనా, నీతి కలిగిన న్యాయాధిపతి అయిన దేవుడు ఆయన. ఆయన నా పక్షాన ఉన్నాడు, ఆయన నాతో ఉన్నాడు, ఆయన నేను నమ్ముకున్న నా దేవుడు ఆయన. ఆయన ఎప్పుడు నన్ను సిగ్గుపరిచేటువంటి సిగ్గుపరిచేటువంటి దేవుడు కాదు అని దావీదు తన యొక్క నిరీక్షణ, దావీదు తన యొక్క ధైర్యం, దావీదు తన యొక్క ప్రియులరా ధ్యానము ఇదిగో ఇలాగున చేస్తున్నాడు. అంటున్నాడు కదా, ఆ నాశనము చెయ్యు నిర్దేశించుతున్నది నీ నాలిక. పాడు చేయాలని, హతమార్చాలని పొంచి ఉండొచ్చు నీవు. అయితే వినండి ప్రియులారా, మూడవ వచనంలో అంటాడు కదా, ఆ మేలు కంటే కీడు చేయుటయు నీతి పలుకుట కంటే అబద్ధము చెప్పుటయు నీకిష్టము. అని నీకేమిష్టం అంటే మేలు చేయడం రాదు, కీడు చేయడం వచ్చు నీకు. సహాయం చేయడం రాదు, నాశనం చేయడం వచ్చు నీకు. మేలు చేయుట కంటే కీడు చేయటం నీకు ఇష్టం, పాడు చేయటం నీకు ఇష్టం, నష్టపరచటం నీకు ఇష్టం, కించపరచటం నీకు ఇష్టం, బాధ పెట్టడం నీకు ఇష్టం. దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు సాతాని సంబంధి. ఎవరు పాడు చేస్తారు? ఎవడు మేలు చే కీడు చేస్తాడు? ఎవడు నాశనాన్ని కోరుకుంటాడు? ఏమండి, సాతాను అపవాది. అయితే వీడేం చేస్తున్నాడంటే వినండి, మేలు చేయడం నీకు చేత కాదు, కీడు చేయడం నీకు వచ్చు. మంచి చేయడం నీకు రాదు, చెడు చేయడం నీకు వచ్చు. నా ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, క్రీస్తుని కలిగిన మనము ధైర్యంగా ఉండండి. వాళ్ళేదో చేస్తున్నారు నన్ను, వీళ్ళేదో నన్ను కించపరుస్తున్నారు, వీళ్ళేదో నన్ను రోడ్డుకెక్కిస్తున్నారు, వాళ్ళేదో నన్ను ఎలా అన్నారని నువ్వు కృంగిపోవద్దు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు, ధైర్యం తెచ్చుకో.
దావీదు అదే ధైర్యం. ఏమండి, దావీదు ధైర్యం ఏంటో తెలుసా? అరే, ఇంట్లో ఉన్నవాడు నాకు బల్లెం పోటు పొడుస్తాడని సంగతి తెలీదు, కానీ ఇంట్లో ఉన్న సౌలే ఏమండి తన సొంత మామే ఏమండి తనను చంపడానికి చూస్తున్నా, ఏమండి పోనీ తల దాచుకుందామని ఏదో ఊరు పోయి దాచు దాక్కుంటే ఆ పని వాళ్ళు సరే వీళ్ళేదో నా వెనకతలు వస్తున్నారు కదా, వీళ్ళేదో నమ్మకమైన వారే కదా, వీరు నాతో నా గురించే మాట్లాడుతుంటారు కదా, దావీదా దావీదా నువ్వు పదివేల కొలది దావీదా, దావీదా నువ్వు పదివేల కొలది దావీదా, సౌలు వేల కొలదే అని పలికిన ఆ నోరే నీకు జేజేలు కొట్టిన నోరే, నువ్వు గొప్పవాడువయ్యా, నువ్వు దేవుని ఆత్మ కలిగిన వాడువయ్యా, దేవుని అభిషేకం నీ మీద ఉన్నదయ్యా అని చెప్పిన వారే ఏం చేస్తున్నారు? ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితులు. ఎవరిని నమ్మాలంటే ఎవరిని నమ్మాలంటే నా వెనకతలు వచ్చారు, నన్ను పొగిడారు, కానీ వీళ్ళే సౌలు చేతి కింద పనిచేస్తారని, సౌలుకి నా గుట్టంతా చెప్తారని ఊహించాడా దావీదు? నా ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఈ ఉదయకాల సమయంలో దేవుని ఉపదేశం ఏంటో తెలుసా? నువ్వు దేనికి కృంగిపోవద్దు. నువ్వు అనుకోవచ్చు, నేను నమ్మిన వారే నన్ను మోసం చేశారే, నేను ఎంతగా ప్రేమించాను, ఎంతగా నమ్మాను, ఎంతగా వీళ్ళను ఆశ్రయించాను, ఎంతగా వీళ్ళ కోసం నేను ప్రయాసపడ్డాను, వీళ్ళే నా మీద ఇలా చేస్తున్నారా, నా మీద ఇలా మాట్లాడుతున్నారా అని కృంగిపోవద్దు. దేవుడు నీతో ఉన్నాడు, దేవుడు నీ పక్షాన ఉన్నాడు, దేవుడు నీకు న్యాయమే జరిగిస్తాడు, దేవుడు తన కృపను నీ మీద కుమ్మరిస్తూ ఉన్నాడు. ఏది జరిగినా నీ మంచి కోసమే. దేవునికి స్తోత్రం. ఏది జరిగినా నీకు మేలే చేస్తాడు, కానీ దేవుడు కీడు ఎంత మాత్రము చేసేవాడు కాదు. ఆయన నీతి కలిగిన న్యాయాధిపతి అయిన దేవుడు ప్రియులరా అని మాట్లాడుతూ అంటాడు కదా నాలుగో చరణంలోని, కపటమైన నాలుక గలవాడా అంటే వాడి వాడి నోట్లో, వాడి గొంతులో, వాడి హృదయములో, వాడి గుండెలో ఏముంది? కపటం. కపటం. వీడంత చక్కగా ఉన్నాడు, ఎందుకు వీడు ఎలా ఉండాలి? వీడంత మంచి అభివృద్ధి చెందుతుంది, ఎందుకు వీడంత అభివృద్ధి చెందాలి? వీడంత ఆశీర్వదించబడుతుంది, ఎందుకు వీడు ఆశీర్వదించబడ? కపటం, అసూయ, ద్వేషం, కాఠిన్యం, కక్ష హృదయంలో ఉంటుంది. వినండి ప్రియరా, ఏమంటే నువ్వు బాగా ఎదుగుతున్నప్పుడు, నువ్వు బాగా ఒక రూపాయి సంపాదించుకుంటున్నప్పుడు, బాగా వ్యాపారం చేస్తున్నప్పుడు, మంచి ఉద్యోగం వచ్చినప్పుడు, నీ బిడ్డలు బాగా ఎదుగుతున్నప్పుడు, ఏమంటే కుటుంబం అన్యోన్యంగా ఉంటున్నప్పుడు, కుటుంబం సంతోషంగా ఉంటున్నప్పుడు కొంతమందికి నచ్చదు. లోపల కపటం ఉంటుంది. వీడెందుకు ఇంత మంచి బట్టలు కట్టుకోవాలి, ఈవిడెందుకు ఇంత మంచి బట్టలు కట్టుకోవాలి, ఈవిడెందుకు ఇంత పెద్ద బిల్డింగ్ కట్టేసుకోవాలి, వీళ్ళెందుకు ఇంత అభివృద్ధి చెందాలి, వీళ్ళెందుకు ఇంత దీవించబడాలి, వింటున్నారా? వీళ్ళెందుకు ఇంత అభివృద్ధి పొందుతున్నారు, మా పరిస్థితి ఇలా అయిపోయింది ఏంటి, మాకు బిడ్డలు లేరు, వీడికి బిడ్డలు ఉన్నారు, మాకు ఇల్లు లేదు, వీడికి ఇల్లు ఉంది, మాకు వ్యాపారం లేదు, వీడికి ఇల్లు, వీడికి వ్యాపారం ఉంది. అసూయ, కపటం. నా ప్రియమైన వాళ్ళరా, క్రైస్తవ బిడ్డలకు ఇలాంటి మనస్సు ఉండకూడదు, అలాంటి హృదయం ఉండకూడదు. ఒకవేళ నువ్వు ఎదుగుదలను చూసి ఏమండి ఎవరైనా నీ మీద కక్ష కాఠిన్యం పెట్టుకుని ఉన్నారా, దేవునికి వదిలేయండి, నువ్వు రోడ్డు ఎక్కక్కర్లేదు. ఏమండి ఇంత జరుగుతున్న దావీదు అని కత్తి పట్టుకున్నాడా? ఏమండి అక్కడ మీరు చదివితే ఏమనండి ప్రియులరా, అక్కడ ఆ యొక్క యాజకుడు అంటాడు, ఇక్కడికి నువ్వు ఒంటరిగా వచ్చేసావా? మీరు చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత సమూయేలు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం అంటే మొదటి సమూయేలు ఇరవై ఒకటో అధ్యాయం అది అద్భుతంగా ఉంటుంది స్టోరీ చదువుతుంటే. దావీదా ఒక్కడివే వచ్చావా, ఎవరు రాలేదు నీతోని, ఎలా తిరిగేస్తున్నావు ఒక్కడివి, సెక్యూరిటీ లేకుండా జనం లేకుండా అంటే, ఏం పర్లేదులే దేవుడు ఉన్నాడు కదా చూసుకుని నువ్వు ధైర్యంగా ఉండు, నీకేం నీకేం జరగదు, నీ జీవముతోడు నీ ప్రాణక హాని ఏమీ జరగదని దావీదంటే, ఇదిగో ఒకవేళ శత్రువుని వస్తాడేమో, ఇక్కడ నా దగ్గర పనిముట్లు ఏమి లేవు, కత్తులు ఏమి లేవు, ఇక్కడ కత్తులేమి లేవయ్యా నా దగ్గర, మరి సేవకుడి దగ్గర ఏమైనా ఉంటాయా, పాస్టర్ గారి దగ్గర ఏమైనా ఉంటాయా? ఇక్కడ ఏమీ లేవు. అక్కడ ఏముంటుంది? సముఖపు రొట్టె, ఏమంటే రొట్టెల బల్ల, ఇంకేముంటాయి అక్కడ? దేవునికి సంబంధించినవి ఏమి ఉన్నాయి? ఇదిగో ఇదిగో ఒకసారి నువ్వు గొలియాతుని చంపేవే, గొలియాతుని చంపేవే, ఆ కత్తిని జాగ్రత్తగా గుడ్డతో చుట్టి ఇదిగో బలిపీఠం పక్కన పెట్టాం, అది అలాగ దాచుంచాం, ఒకవేళ నీకు ఏమైనా అవసరం అవుతుందేమో అది తీసుకో, అది పట్టుకో, చేత్తో ఉంచుకో. ఎవరంటున్నారు? దైవజనుడు అంటున్నాడు, యాజకుడు అంటున్నాడు. దేవుని చిత్తము ఇది సరి అయినదే అయితే అది తీసుకొని కత్తి పట్టుకుని చేద్దండి. ఆ స్టోరీ అద్భుతంగా ఉంటుందండి. దీని నేపథ్యం ఏమండి, ఆకలేస్తుందయ్యా, మరి నాకేమన్నా భోజనం ఉందా అని అడిగితే, అరే రే ఇక్కడ ఏమి లేదే, సరే పంచి, ఇదిగో నువ్వు పరిశుద్ధంగానే ఉన్నావా, పవిత్రంగానే ఉన్నావా? మూడు దినాలుగా మేము పరిశుద్ధంగానే ఉన్నాం, నేను కానీ నా పని వాళ్ళు కానీ ఇంకా ఏమీ ఎలాంటి తప్పులు పొరపాట్లు చేయలేదు, మేము స్నానం చేయకపోయినా పరిశుద్ధంగానే ఉన్నాము. దాని అర్థం ఏంటంటే అపవిత్రం చేసుకోలేదు మా శరీరాన్ని, పవిత్రంగానే ఉన్నాయి అనగానే సముఖపు రొట్టెలలోని సముఖపు బల్ల మీద ఐదు రొట్టెలు ఉన్నాయి, భోజనం చేయి, తినయ్యా అని ఆ యాజకుడు ఆ రొట్టెలు పెడతాడు. ఆ రొట్టెలు తిని అక్కడ బస చేయబోతూ ఉంటే ఇదిగో నమ్మిన వాళ్ళే ఏం చేస్తారు, గొంతు కోస్తున్నారు. వచ్చిన వాళ్ళే, చూసిన వాళ్ళే, సౌలు దగ్గర పనిచేసిన వాడే. ప్రియులరా, ఇతడు ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో దావీదు పలానా ఇంట్లో ఉన్నాడు, దావీదు పలానా చోట ఉన్నాడని ప్రియులరా ఆ యొక్క వార్తను చేరవిరుస్తున్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది అంటే, కావున ఐదో చరణం, కావున దేవుడు సదాకాలము నిన్ను అడుగడు అడుగు అడుగగట్టుగను అనగగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెళ్ళగించును. వినండి, అంటున్నాడు కదా దేవుడు, కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెళ్ళగించును, సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలము చెయ్యును. దేవునికి స్తోత్రం. ఓ శత్రువా, నేనేదో గొప్ప పని చేసినా పబ్బం గడిపేసుకుంటున్నావేమో ఓ శత్రువా, ఇదిగో నా దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును, నీ గుడారములో నుండి నిన్ను పెళ్ళగించును. ఇంకేముంది, నాకు ఒక మంచి ప్రైజు, మంచి గిఫ్ట్, ఓ గొప్ప అనుకుంటున్నావేమో, నీ గుడారములో నుంచి నిన్ను పీకేస్తాడట, బయట పడేస్తాడట. ప్రభు అన్నాడు కదా, ఎవడైనాను నిన్ను తాకితే నా కనుగుడ్డును తాకినట్టే. ఆయన పిల్లలను ఎవరైనా ఏదైనా అంటే ఊరుకుంటాడు ఆయన? ఇదిగో నీ పక్షాన నేనున్నాను. ఎలుగుబంటి మీదకి వస్తేనే చంపించేశాడు ఆయన బాలుడిగా ఉన్నప్పుడు. సింహం మీదకి వస్తేనే సింహాన్ని లేపేశాడు. గొలియాతు రే ఆడితే నీకు ఎందుకు రాని బాబే వెళ్తున్నాడు. ఈ ఫిలిస్తీ ఈ ఫిలిస్తీయుడు సున్నతి లేనుడు, మా ఇశ్రాయేలుని కించపరిచి మాట్లాడడమా లేపేస్తానంటుంటే సర్లే ఎల్లు, ఇదిగో యుద్ధం యెహోవాది అన్నాడు. మళ్ళీ నా మీద పెట్టావా? సరే అని యుద్ధం ఎవరు చేశారు? దేవుడే చేశాడు. దేవుని బిడ్డల పక్షాన దేవుని కాపుదల ఎప్పుడు ఉంటుంది, దేవుని భద్రత ఉంటుంది, దేవునికి సెక్యూరిటీ ఉంటుంది. దేవుడే యుద్ధం చేస్తాడు, దేవుడే నిలబడతాడు వారి పక్షాన. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే వినండి, నా శత్రువు అండి నన్ను పాడు చేయడని దేవుడు చూసుకుంటాడు. నువ్వు నోరు జారొద్దు, నువ్వు కాలు జారొద్దు, చేయి జారొద్దు, ధైర్యంగా నిలబడు, ప్రభుని పక్షాన కార్యాలు చేస్తాడు అంటున్నాడు కదా. ఇదిగో ఆరో చరణం అంటాడు, నీతిమంతులను చూచి భయభక్తులు కలిగి ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మిక ఉంచి తన చే చేటును ఆ బలపరుచుకున్నవాడు వీడేననియో చెప్పుకొనుచు వారిని చూచి నవ్వెదరు. అరే దేవునికి భయపడ్డండి, దేవునికి లోబడ్డండి, దేవునికి విరోధంగా పాపం చేసిన వాడు వీడే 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 అని చెప్పి ఒక రోజున వినండి, ఎవడైతే కపటంగా మాట్లాడతాడో, ఎవడైతే ప్రియ అసూయ ద్వేషాలతో బ్రతుకుతాడో, ఎవడైతే ప్రియులరా ఎవడైతే దేవునికి విరోధంగా జీవించి నీతిమంతుల మీద ప్రియులరా ఏమండి యుద్ధానికి దిగుతారో వారినట లోకము ఏమండి వెలివేస్తుందట, దూషిస్తుందట. వినండి, వీడే వీడే అని చెప్పి వాడిని చూసి ప్రజలు ఏం చేస్తారట? నవ్వెదరు అంటున్నాడు. ఏడో వచనం మనం ఎనిమిదో వచనం మనం చూస్తే దావీదు అంటాడు, ఇగో ఎవడు ఎలా పోతే నాకెందుకు, ఎవడు ఎలా పోతే నాకెందుకు. దావీదు అంటున్న మాట ఎనిమిదో వచనంలో, నేనైతే హలో నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను.
నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఈ మాట నువ్వు చెప్పగలవా? ఈ మాట నువ్వు మాట్లాడగలవా? చిన్నదానికి పెద్దదానికి వాళ్ళ మీద వీళ్ళ మీద గొడవలకు దిగుతున్నావు ఎందుకు? ఇదిగో ఈ మాట చెప్పగలవా? వినండి, దావీదు కత్తి పట్టుకుంటే ఎంతసేపు అండి నన్ను లేపేయడం? దుర్యోధన లేపేయడానికి ఎంత ఎంత టైం పడుతుంది? రే ఎరా నా గురించి చెప్దాం అనుకుంటున్నా నువ్వు, నీ పీక తీసేస్తాననేసి కత్తి పట్టుకుంటే ఎంతసేపు అండి? సౌలుని లేపేయగలడు. కానీ దేవుని బిడ్డ ఎప్పుడు తగ్గించుకుని బ్రతకాలి, దేవునికి అప్పగించుకుని బ్రతకాలి, దేవునికి లోబడి బ్రతకాలి అంటున్న మాట. ఇదిగో నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. మనము దేవుని సన్నిధిలో ఎదిగితే దేవుడు మనకి భద్రతనిస్తాడు, సెక్యూరిటీనిస్తాడు, కాపుదలిస్తాడు. వినండి, దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్క వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. దావీదు నమ్మిక ఎవరు? దేవుడే. దావీదు ఎవరి మీద నమ్మిక ఉంచాడు? దేవుని మీద. దావీదు ఎవరిని ఆశ్రయించాడు? దేవుణ్ణి ఆశ్రయించాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని యందు నమ్మిక ఉంచు, దేవుణ్ణి ఆశ్రయించావు నీవు, దేవుని మీద ఆధారపడి బ్రతుకు. దేవుడే మన నిరీక్షణ. దేవుని మీద ఆశతో బ్రతుకుతూ ఉండాలి ప్రియులరా. ఏమండి అంటాడు తొమ్మిదో వచనంలో, నీవు దానిని నెరవేర్చితివి కనుక నేను నిత్యము నిన్ను స్తుతించెదను. అయ్యా, నేను ఏదైతే ఆశపడ్డానో, ఏదైతే నీ మీద ఆధారపడ్డానో, నీవు నా ఆశను నెరవేర్చావయ్యా. మరణము నుంచి, శ్రమ నుంచి, శాపము నుంచి నువ్వు నన్ను తప్పించావయ్యా. నాయనా నీకు స్తోత్రాలంటూ దేవుని స్తుతిస్తున్నాడు. దానిని నెరవేర్చితివి, నిత్యము నిన్ను స్తుతించెదను. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది, నేను దానిని స్మరించి కనిపెట్టుచున్నాను అంటూ ఈ యాభై రెండవ సంకీర్తన రాస్తున్నాడు. అర్థమవుతుందా? దేవా నీకు స్తోత్రమయ్యా, నన్ను ఎంతగా కాపాడుతున్నావు. వినండి, శత్రువు అనే వాళ్ళు మధ్యలో చచ్చిపోయారు. ఏమండి వినండి, దూషించేవారు మధ్యలో చచ్చిపోయారు. కానీ నిత్యము నిలిచి దేవుని సన్నిధిలో ఎదిగాడు దావీదు. ఎక్కడయ్యా అంటే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఎదిగాడు. నిత్యము దేవుని కృపకు పాత్రుడయ్యాడు. అందుకనే రోజుకి ఏడు సార్లు దేవుని స్తుతిస్తున్నాడు, మూడు మార్లు ప్రార్థన చేస్తున్నాడు. గొప్ప ప్రార్థనా వీరుడిగా ఎదిగాడు. ఆయుష్కాలాన్ని దేవుడు పొడిగించాడు, ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాడు. అలాంటి కృప మనకి కూడా కావాలి అని అంటే ఈ ఉదయకాల సమయంలో దేవుని మీద ఆధారపడదాం. దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈ మాట చెప్పగలవా? నేనైతే నీ మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము ఆయన కృపయందు నమ్మిక ఉంచి ఉన్నానని మాటతో మనము ప్రియులరా ప్రార్థన చేద్దాం. రండి.